నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో బీజేపీ ఆధ్వర్యంలో మట్టి గణనాథులను అందజేశారు. వినాయక చవితి పండుగను పురస్కరించుకుని భారతీయ జనతా పార్టీ మద్దింశెట్టి శ్రీనివాస్ ఆధ్వర్యంలో మంగళవారం నాడు మట్టి వినాయక ప్రతిమలను ఆ పార్టీ నాయకుల చేతుల మీదుగా పలువురికి అందజేశారు.
వినాయకుడు చవితి సందర్భంగా మా భారతీయ జనతా పార్టీ తరఫున ఇవాళ మా మోడీ గారు పిలుపునిచ్చినారు, పరివారం కోసం పాటుపడాలని చెప్పేసి మా అందరికీ పిలుపునిచ్చారు. అందుకోసం మేము మట్టి విగ్రహాలు మొత్తం మా బీజేపీ పార్టీ తరఫున అందరూ ఇక్కడ కూడి ఇవాళ మట్టి విగ్రహాలని పంచిపెట్టడం జరుగుతుంది. ఇవాళ దానికోసం.